హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే అస్సలు శనగపిండి వాడకుండా అలానే పొటాటో బజ్జీ అండ్ అలానే పకోడీ చేసి చూపించబోతున్నానండి. అండ్ ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నాం అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసేసుకొని ఇలాగా ఒక హాఫ్ కప్పు గోధుమ పిండిని అండ్ అలానే ఒక 1/4 కప్పు బియ్యం పిండిని యాడ్ చేసేసుకొని కొంచెం బేకింగ్ సోడా అండ్ అలానే కొంచెం ఉప్పు, ఈ రెండింటిని యాడ్ చేసేసుకొని చక్కగా దీన్ని ఒకసారి కలిపేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసుకొని బ్యాటర్ని చక్కగా ఉండలు లేకుండా ఇలాగ కలుపుకోవాలండి. అండ్ వాటర్ని ఒకేసారి యాడ్ చేసేసుకోకుండా నేను మధ్య మధ్యలో యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. సో బ్యాటర్ని అయితే చక్కగా ఇలాగ కలిపేసుకొని ఇప్పుడు ఓ పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ని డీప్ ఫ్రై కోసం హీట్ చేసేసుకుందామండి. సో ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్లోకి నేను పొటాటోస్ని ఇలా స్లైస్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు పొటాటోస్ని బ్యాటర్లోకి చక్కగా ఇలాగ డిప్ చేసేసేసి మనకి బాగా కోట్ అవ్వాలండి పిండిని. ఎందుకంటే శనగపిండి అయితే మనకి ఈజీగా అతుక్కుంటుంది ఈ పొటాటోస్కి, కానీ ఇక్కడ గోధుమ పిండిని కాబట్టి కొంచెం మనం ఒక 1 మినిట్ ఏంటంటే బాగా కోట్ చేసుకోవాలన్నమాట పిండిని ఆ బంగాళదుంపకి. సో ఇలాగ చక్కగా కోట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ కాగాక ఇలాగ వేసేసుకోవాలన్నమాట ఆయిల్లో. సో చక్కగా ఇవన్నీ కూడా ఆయిల్లోకి యాడ్ చేసేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలండి. యాక్చువల్గా శనగపిండితో చేసే కంటే గోధుమ పిండితో కొంచెం హెల్దీ అని చెప్పేసి ఈ రెసిపీ చూపించబోతున్నాను. అండ్ అలానే డీప్ ఫ్రైస్ కనుక ఎవరికైనా ఇష్టం లేకపోతే కనుక దీన్ని అవాయిడ్ చేయొచ్చు. సో ఇలాగ చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కూడా చక్కగా వేయించుకొని పెట్టుకోవాలండి. సో మీకు కనుక ఇవి కొంచెం చప్పగా అనిపిస్తే పిండిలోనే కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. సో చూసారా, చక్కగా పిండి ఎక్కడ విరగకుండా అండ్ అలానే ఎక్కడా కూడా పిండి అనేది పేలకుండా చక్కగా మనకి శనగపిండితో ఎలా అయితే వస్తాయో బజ్జీలు అంత బాగా క్రిస్పీగా వచ్చాయన్నమాట. సో దాని తర్వాత ఇప్పుడు మనం పకోడాని కూడా ఇలానే ప్రిపేర్ చేసేసుకుందామండి. సో ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని ఒక హాఫ్ కప్పు గోధుమ పిండిని యాడ్ చేసేసుకొని ఒక 1/4 కప్పు బియ్యం పిండిని కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఏంటంటే మనం పకోడీకి కొంచెం స్పైసీనెస్ కావాలి కాబట్టి కొంచెం ఉప్పు అండ్ అలానే కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. అండ్ కారం వచ్చేసరికి ఒక స్పూన్ కారం వరకు యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇలా కారాన్ని యాడ్ చేసుకొని దీనిలోనే కొంచెం బేకింగ్ సోడాని యాడ్ చేస్తున్నానండి. సో ఇలా బేకింగ్ సోడాని యాడ్ చేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇలా నలుపుకొని వేసుకుంటే ఏంటంటే అవి చక్కగా విడిపోయి మనకి వేసుకోవడానికి కూడా బాగా వస్తాయండి. సో ఇలా చక్కగా ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా స్మాష్ చేస్తూ పిండినంతా కూడా బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ ఆనియన్స్ అన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని బ్యాటర్ని ఏంటంటే ఇలాగ ప్రిపేర్ చేసేసుకోవాలండి. సో మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇక్కడ చూపించిన విధంగా మనం ఇలాగా కలుపుకొని ఉంచుకోవాలన్నమాట.
సో ఇప్పుడు మనం ఆయిల్ని హీట్ చేసేసి పెట్టుకున్నాం కాబట్టి డీప్ ఫ్రై కోసం ఇలా కొంచెం కొంచెం పిండిని అందులోకి యాడ్ చేసేసి చక్కగా వీటన్నిటిని కూడా మరీ ముద్దలు ముద్దలుగా కాకుండా ఇలాగా కొంచెం పొడి పొడిగా వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. అండ్ అలానే ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చక్కగా విరిగిపోకుండా కూడా వచ్చేస్తాయి. అండ్ అలానే చూసారు కదా, గోల్డెన్ కలర్లో వచ్చే వరకు కూడా చక్కగా బాగా వేగిన తర్వాత మనం వీటిని ఆయిల్లోంచి తీసేసి చక్కగా సర్వ్ చేసేసుకోవచ్చు. సో ఇవి తిన్నవాళ్ళు కనీసం ఇవి గోధుమ పిండితో చేశారా అంటే కూడా ఎవ్వరూ నమ్మరండి, అంత బాగా అంత టేస్టీగా వస్తాయన్నమాట. సో చూసారు కదండి, చాలా ఈజీగా అలానే సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నాం. అదిగో మళ్ళీ లైక్ చేయకుండానే తీసేస్తున్నారు, లైక్ చేసి ఎగ్జిట్ అవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా ఈ రెసిపీని షేర్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.